శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వారికి జనవరి 1 న్యూ ఇయర్ నుండి 2024 న్యూ ఇయర్ నుండి డిసెంబర్ వరకు ఎలాగుంటున్న విషయాన్ని, మధ్యలో గ్రహాలు మారుతూ ఉంటుంటాయి. పెద్ద గ్రహాలు గురుడు మారుతాడు, రాహుకేతులు స్థిరంగా ఉంటారు, శనీశ్వరుడికి స్థిరంగా ఉంటాడు. అలా ఉన్నప్పుడు సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుంది ఓవరాల్గా అనే విషయాన్ని మనం విశేషంగా తెలుసుకోవడం ప్రయత్నించేద్దాం. కర్కాటకంలో మనకు ఆశ్లేష నక్షత్రం వస్తుంది, పునర్వసు నక్షత్రం వస్తుంది, పుష్యమి నక్షత్రం వస్తుంది, పునర్వసు నాలుగో పాదం వస్తుంది అనుకోండి. ఈ నక్షత్రం వాళ్ళకి తృతీయ స్థానంలో కేతు స్థిరంగా ఉంటాడు సంవత్సరం అంతా. అలాగే మనం చూస్తే సంవత్సరం ఆరంభంలో చూస్తే శుక్రుడు ప్లస్ బుధుడు పంచంలో కనిపిస్తున్నారు. తర్వాత కుజుడు రవి ఆరో ఇంట్లో ఆరోగ్య స్థానంలో కనిపిస్తున్నారు. అష్టంలో శనీశ్వరుడు కనబడుతున్నాడు. అలాగే మనకు భాగ్యంలో రాహు, రాజ్యంలో గురువు కనబడుతున్నాడు. అంటే ఏమైందంటే అష్టమము అంటే ఇక్కడ ఇయర్ స్టార్టింగ్లో ఆరోగ్యం మీద చూపిస్తున్నాడు వాడు పూర్తిగా. ఆరో ఇంట్లో కుజుడు రవి అగ్నితత్వం గల రెండు గ్రహాలు. అలాగే మనకు అష్టంలో చూస్తే శనీశ్వరుడు అష్టకష్టాలు పెట్టడానికి మీరు చూసాం. కర్కాటక రాశి వారికి గత సంవత్సరం ఎండింగ్లో ఎటువంటి పరిస్థితులు చూసాం, ఎలా ఇబ్బంది పడుతుందో అష్టమ శని ప్రభావం వల్ల. అలాగే భాగ్యం అదృష్టం ఇచ్చే చోట రాహు కూర్చున్నాడు. భాగ్య రాహు అనేది కర్కాటక రాశి వారికి ఒక నెగిటివ్ ఎనర్జీ అని చెప్పచ్చు. అక్కడ ఏడాదిన్నర ఉంటాడు. ఇవన్నీ దాటుకుంటే కానీ రాజ్యం ఎస్టాబ్లిష్ కాదు. రాజ్యంలో గురుడు బాగున్నాడు. రాజ్యంలో గురుడు బాగున్నాడు ఎప్పుడు వరకు అంటే మే 1వ తారీఖు వరకు అక్కడ ఉన్నాడు. రాజ్యం బాగుంది, కానీ రాజ్యం బాగుందన్న దానికి ఏంటంటే ముందు భాగ్యం బాగుందలే చూసుకోవాలి. రాజ్యం బాగుంది కదా ఇంకేముంది ఫస్ట్ క్లాస్ సక్సెస్ఫుల్ అయిపోతాడు అనుకోవడానికి ఏమాత్రం ఛాన్స్ లేదు. భాగ్యం అంటే నీకు ఇచ్చే చెక్కులోని 1,00,000 రూపాయల చెక్ ఇచ్చేసాడు కదా అని చెప్పినది రాజ్యం అనుకుంటే ఆ చెక్కు దగ్గర డబ్బులు ఉన్నాయా లోపల, అదృష్టం అంటే డబ్బు ఉందా లేదా బ్యాంకులో అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. అక్కడ లేని ఉట్టి చెక్ ఇచ్చే లాభం ఉంది. ఆ భాగ్యస్థానంలో రాహు కూర్చున్నాడు బలహీనపరుస్తూ, అష్టంలో శనీశ్వరుడు కూర్చున్నాడు. దానికి తోడుగా అష్ట కష్టాలు పెట్టడానికి అష్టంలో శనీశ్వరుడు, ఆరో ఇంట్లో కుజుడు ప్లస్ రవి కనిపిస్తున్నారు. ఈ రకంగా మనం చూసుకుని పోతుంటే ఏంటంటే ఈ రాజ్యం బాగుంది అని పై పైన కనబడుతుంది తప్ప ఇంటర్నల్గా మనకు 9 ఏళ్ళు, 8వ ఏళ్ళు, 6వ ఏళ్ళు ఈ మూడు పూర్తిగా ఆరంభంలోనే దెబ్బతిన్నాయి. ఎప్పుడైతే ఆరంభంలో దెబ్బతిన్నాయంటే రాజ్యాన్ని నిలబెట్టుకోవడం చేసే ప్రయత్నం చేయాలి. అంటే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కానీ, మీ వెనకాతల ఉద్యోగంలో వెనకాతల ఎవడో లాగుతూనే ఉంటాడు, మీ మీద ఈర్ష్య ఉంటుంది, మీ ఎదుగుదల ఆపేవాళ్ళు ఉంటారు, మీ ఉద్యోగం ఉన్నట్టుంటే కింద రూట్ లెవెల్స్లో కట్ చేసేవాళ్ళు ఉంటారు. మీకు తెలియకుండా అర్ధరాత్రి ఫోన్ చేసి you are out of the job అని చెప్పడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ మనకు రాజ్యం బాగుంది నాకు ఎవడేం చేయలేదు అనుకుంటే మాత్రం దిగువ నుండి ఈ సమస్యలన్నీ ఆరంభమైపోతాయి.
కారణం ఏంటంటే ఈ 9th and 8th house స్ట్రాంగ్గా లేదు మీకు. లేకపోయినా 10th house strong ఉన్నా కూడా ఫైదా లేదు. ఏప్రిల్ ఎండింగ్ వరకు మనం చూసుకుంటే గురుబలం లేకపోయినప్పటికీ గురువు రాజ్యంలో ఉన్నాడు కాబట్టి లగ్నానికి భాగ్యాధిపతి రాజ్యంలో ఉండడం కొంతవరకు బెనిఫిటే. కాబట్టి ఒక ఉద్యోగం అన్నది ఉంటుంది. ఆ ఉద్యోగం మూలాలలో మాత్రం బలం లేకుండా ఉంటుంది. ఒక వ్యాపారం ఉంటుంది కానీ దాని మూలాల్లో బలం ఉండదు. ఒక వ్యవహారం నడుపుతుంటారు కానీ బేస్మెంట్ లేకుండా వ్యవహారం నడుపుతుంటారు. అలాగే ఒక సక్సెస్ఫుల్ అయిపోతున్నాను అని అనుకుంటారు, బిహైండ్ the screen అంటే కాన్ఫిడెంట్గా ఉంటారు, కానీ behind the screen root levels అన్నీ బ్లాక్ అయిపోతాయి. సో రూట్ లెవెల్స్ ఎప్పుడైతే బ్లాక్ అయిపోతాయో you're again like a zero. ఇది ఏప్రిల్ వరకు మనకు కనిపిస్తుంది. ఏప్రిల్ ఎండింగ్ ఏంటంటే బృహస్పతి అనేవాడు మళ్ళీ లాభస్థానంలోకి వస్తున్నాడు, వృషభంలోకి వచ్చేస్తాడు. వృషభంలోకి వచ్చిన తర్వాత వాడు ఏం చేస్తాడు, ఉద్యోగం ఉన్నా లేకపోయినా మీకు ఏదో రకంగా ఒక బెనిఫిట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. వ్యాపారం ఉన్నా లేకపోయినా పూర్వాశ్రమం సంపాదించిన దాంతో మీ హోదా ఉందాతాన్ని తగ్గించకుండా అలా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. రకరకాలుగా చేస్తుంటాడు. కానీ ఈ శనీశ్వరుడు ఎవరైతే ఈ రాశికి 9th హౌస్లో 1.5 year ఉంటాడు. ఒకసారి కింద పడితే లేవడానికి 1.5 year పడుతుంది. ఇంకా ఈ మధ్య కర్కాటక రాశి ఆశ్లేష నక్షత్రం, పుష్యమి నక్షత్రం, పునర్వసు నక్షత్రం 4వ పాదం వాళ్ళు చాలామంది 6 నక్షత్రాల్లో ఉన్న వాళ్ళందరూ అష్టమ శని, భాగ్యరాహు ఈ రెండింటి యొక్క ప్రభావం పూర్తిగా వాళ్ళ మీద పడుతుంది. అష్టమ శని 2 సంవత్సరాలు అయితే భాగ్యంలో ఉన్న రాహు 1.5 సంవత్సరం. తప్పించుకోవడానికి ఏమి ఉండదు అక్కడ, unless until some wonders happens. Otherwise తల వంచేసుకుని ఇంకా మనం ఇంకా ఈ ఏడాది మనది కాదురా బాబు అనుకుంటూ బతికేయడం బెటర్ ఒక రకంగా చెప్పాలంటే. ఇదిలా ఉంటుంటే అదే చెప్పారా గుండె మీద కారం వేసినట్టుగా ఈ అష్టమి శని దగ్గరికి మార్చి 15వ తారీఖు నుండి ఒక 45 రోజులు సరదాగా టైంపాస్ చేయడానికి కుజుడు అక్కడికి వస్తాడు. అసలే శని కుజులకు పడదు, అది అష్టమ స్థానం. అప్పుడేమైంది, అష్టమ శని, అష్టమ కుజుడు, 9 రాహు. ఆ 3 మార్చి 15 నుండి మే 1 వరకు ఎక్కడ మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు చెప్పండి. చిన్నపిల్లలు ఉన్నారా, ఏదో చిన్న చిన్న దెబ్బలు తగిలితే బయటపడిపోతారు. యుక్త వయసులో ఉన్నారా వాళ్ళకి అలాగే ఏదో బళ్ళు నడుపుతున్నప్పుడు దెబ్బలు తగలడం జరిగిపోతుంది. అబౌవ్ 60 years ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడ అష్టమ శని, అష్టకుజుడు, భాగ్యంలో రాహు, ఈ మూడు వరుసగా కూర్చుని 3 పాపగ్రహాలు అక్కడ కూర్చున్నాయి. ఇలా పక్కనే ఫాలో అప్ గురుడు ఉన్నాడా అంటే గురుడు ఉంటాడు ఎప్పటి వరకు, ఏప్రిల్ ఎండింగ్ వరకు ఉంటాడు. ఆ తర్వాత పక్కకి వెళ్ళిపోతాడు వాడు కూడా. ఈ మూడింటి యొక్క ప్రభావం అనేది మిశ్రమంగా హెల్త్ మీద టోటల్లీ ఏదో రకమైన ఆపద తీసుకొచ్చి పెట్టడానికి ప్రయత్నం చేస్తాయి. అప్పటి వరకు లేకపోయినా తీసుకుని వస్తాయి. పూర్వాశ్రమంలో చిన్న దెబ్బ తగిలితే దాంట్లో పుండయి అది పెద్దది అవ్వడానికి అవకాశం ఉంటుంది.
క్లినికలీ డెడ్ వరకు కూడా తీసుకుపోతే ఒకవేళ ఓల్డ్ పీపుల్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు బాగా పెద్దవాళ్ళు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, రాష్ట్రంలో రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు పెద్దవాళ్ళు, ఒకళ్ళ కర్కాటక రాశిలో పుట్టినవాడు ఎవరు ఉంటే మాత్రం హెల్త్ is wealth. ఎంత సంపాదించామని కాదు, ఇప్పుడు ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలని చూసుకోవాలి. This a very critical combination of 8th and 9th house for Karkataka Rasi. Totally health మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేసి చెప్తున్నానంటే ఆ పాయింట్ మీద ఇక్కడ డిస్టర్బెన్స్ కనబడుతున్నాయి. మళ్ళీ రాజ్యంలో గురుడు బాగున్నాడు, లాభంలోకి మారినాడు బాగుంటాడు, అవన్నీ different thing. It is the most important role అనమాట. 6th house and 8th house start అవుతూనే 6th house బాగాలేదు, న్యూ ఇయర్ స్టార్ట్ అవుతున్నాయి, 8th house కూడా బాగాలేదు. సో ఇప్పుడు 8th house మీద కుజుడు వచ్చిన తర్వాత జరిగే సంఘటనలు ఏవైతే ఉన్నాయో extremely end to the life అనేవారు తీసుకురావడానికి అవకాశం ఉంటాయి. ఏదో అదృష్టం బాగుండి లగ్నం బాగుంటే, అంటే కర్కాటక రాశి అయింది కానీ లగ్నం వేరే మంచి లగ్నం ఉండి బాగుండి దశలు బాగుంటే ఈ యొక్క డేంజర్స్ పార్ట్ నుండి బయటకు వచ్చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ లగ్నం బాగాలేదు, దశలు కూడా బాగాలేదు అనుకోండి, మనం వాళ్ళని ఎవరిని రక్షించలేం. Yes to see the end of the life అని చూసి బాగుంటే వెనక్కి వస్తారు, లేకపోతే అక్కడ వెళ్ళిపోవడం అంత రేంజ్కి అది తీసుకెళ్ళిపోతుంది. 8th and 9th హౌస్లో ఉన్న గ్రహాలు. అంటే కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిత్య అభిషేకం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయడం, శివునికి అభిషేకం చేయడం, అభిషేక తీర్థం తీసుకోవడం, మంత్ర సాధన చేయడం, మండల దీక్ష చేయడం. ఈ టైంలో మండల దీక్ష ఏంటారా బాబు అంటే చేయాలి, ఒక ఆయుష్కు సంబంధించి కాబట్టి శివ మంత్ర దీక్ష కానీ, సుబ్రహ్మణ్య స్వామిది కానీ, లేకపోతే ఆంజనేయ స్వామిది కానీ ఏదో ఒక మండల దీక్ష, లేకపోతే 40 రోజులు అలా నేను కూర్చొని ఏదో ఒక మంత్రాన్ని 40 రోజులు చేస్తాను, మీకు గురువు ద్వారా వచ్చిన మంత్రాన్ని కానీ ఒక దీక్షగా ఒక 40 రోజులు చేయవలసి వస్తుంది. పెద్దవాళ్ళు అంటే 50 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనప్పటికీ. ఇంకా కుర్రవాళ్ళు అంటే ఉద్యోగంలో ఫ్రస్ట్రేషన్స్, వాడితో గొడవ వీడితో గొడవ, బ్యాడ్ నేమ్ రావడం, బ్లాక్ రిమార్క్ రావడం, బ్లాక్ స్పాట్ పడడం, అలాగే సిబిల్స్ పాడైపోవడం, బ్యాంకింగ్ కరప్ట్ అవ్వడం, ఫైనాన్స్ కరప్ట్ అవ్వడం, క్రెడిట్ కార్డు పేమెంట్ చేయలేకపోవడం, దానివల్ల లేని పని హెరాస్మెంట్ ఉండడం, ఎవడికో ఇచ్చిన డబ్బులు సొంత అన్నదమ్ములు, అక్కచెల్లెలు, మేనమామ, మేనత్తలు, బామ్మర్దులు ఇలాంటి వాళ్ళకి ఇచ్చిన డబ్బులు వాడు ఎక్కడో తగలబెట్టేయడం, అది మనకు రాదని వాడు క్లారిటీ ఇచ్చేయడం, ఆ 10 లక్షలు నాకు నీకు ఇవ్వలేను రా బాబు, ఇంక నీ జీవితం అంతే అనడం, అంటే ఇంక మనం బ్యాడ్ డెబ్ట్స్ వేసేసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఈ 45 రోజుల్లో కనబడుతుంటాయి. అంటే మనం దేని మీద ఎక్కువగా ప్రేమ చూపిస్తామో అది మనం దక్కకుండా అది నలిఫై అయిపోతుంది. ఇప్పుడు ఒక డబ్బు మీద చాలా ఇంట్రెస్ట్ మోజుంది అనుకోండి, వాడు డబ్బులు అక్కడ పోయాయంటే వాడికి నిద్ర ఆహారం ఉండదు, ఇంకేం, వాడు డిప్రెషన్లోకి వెళ్ళి బీపీ షుగర్లు తెచ్చుకుని మొత్తం వాడు ఫినిష్ అయిపోతాడు. సో ఏది మనకు బాగా ఇంట్రెస్ట్ ఉందో దాన్ని కట్ చేసి మనం ఎక్స్ట్రీమ్లీ ఎండ్కి తీసుకురావడమే శని కుజుడు అక్కడ ఉండడం వల్ల వాళ్ళు చేసే పని అది. మీనిగా ఇద్దరు కలిస్తే ఒక తలకాయ నొప్పి, కానీ ఇద్దరు కలిసి అష్టమ స్థానంలో ఉండడం ఇంకో తలకాయ నొప్పి. ఈ లగ్నానికి కుజుడు యోగకారకుడై ఉన్నాడు, కానీ అష్టమ స్థానంలోకి వెళ్ళి శని ఇంట్లో శనితో కలిసి సినిమా చూపిద్దాం అనుకుంటున్నాడు. వాడింట్లో వాడు బలవంతుడే, వీడు వెళ్ళి ఏం చేయగలుగుతాడు? ఏం చేయలేడు. కానీ కొట్లాడతాడు. కొట్లాడితే ఆయుష్ స్థానంలో కొట్లాడుకుంటే మన ఆయుష్ ఎక్కడ ఉండాలి చెప్పండి?
అంచేత ఈ యొక్క వీళ్ళిద్దరూ ఉన్నది మాత్రం కొంచెం రిస్క్తో కూడిందే, మనం చేయాలి, నిత్యం అభిషేకం చేసుకుంటూ పోవాలి. అలా చేసుకుంటూ జాగ్రత్తగా ఉండగలిగితే మీ ఒకటి తర్వాత ఎప్పుడైతే మనకు కుజుడు అక్కడ నుండి మీనంలోకి వెళ్ళిపోతాడో అక్కడ కొంచెం రిలీఫ్ అవుతాడు. ఇది దాటిన తర్వాత రిలీఫ్ ఉంది. దాటాలన్నప్పుడు ఒక్కొక్క వయసు వాళ్ళకి ఒక్కొక్క రకమైన ఇబ్బంది నుండి బయటపడతారు. సో అక్కడ జరిగే డ్యామేజ్ ఏముందో దాన్ని మళ్ళీ రికవర్ అవ్వడానికి సంవత్సరాలు పట్టేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటిది ఒక కాంబినేషన్ మనకు 2019 డిసెంబర్ 26 నాడు షష్టగ్రహ కూటమి మనకు ధనురాశిలో జరగడం, ఆ సమయంలో మనం చూసాం ఈ కోవిడ్ అనేది రావడం, కరోనా రావడం ఇవన్నీ జరిగాయి. అది మళ్ళీ తగ్గడానికి ఎన్నాళ్ళు పట్టింది చూసారుగా. అలాగా ఈ కాంబినేషన్ ఈ కర్కాటక రాశి వారికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదవిలో ఉన్నాడు, పడిపోయాడు, మళ్ళీ లేవాలి కూర్చోవాలంటే ఆ 2.5 సంవత్సరం పడుతుంది. మీకు అర్థమైపోతుంది ఎందుకన్నా మాట. అంటే ఆ హెల్త్ ఇష్యూస్ పడిపోతే మళ్ళీ లేవడం చాలా కష్టం ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా. చాలా కేర్ఫుల్గా ఉండండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండండి. మెయిన్ కుజుడు యొక్క ట్రాన్సిట్ కొంచెం అటాక్ చేస్తుంది కాబట్టి జాగ్రత్త పడాలి. చేసుకుంటే రాజ్యం వాళ్ళు నిలబడుతుంది, నిలబడిన విరిగిపోయిన మొక్కలతో తయారైన రాజ్యం నిలబడుతుంది, డ్యామేజ్ అయిన రాజ్యం మళ్ళీ నిలబడుతుంది. సో 90% వ్యాపార వ్యవహారాలకి మళ్ళీ రీసెట్ అవుతాయి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాల కోసం ప్రయత్నం గట్టిగా చేయకండి. అలాగే విదేశాలకు పోయి సెటిల్ అవుదాం అనుకుంటే దానికి కావాల్సిన ప్రయత్నాలు చేస్తే ఫస్ట్ హాఫ్లోనే మీకు దాని డ్యామేజ్ కనబడుతుంది. డబ్బులు పెడతారు, మనిషి కనిపించడు, డబ్బులు పోవడం మరి జరుగుతుంటే శుభకార్యాలు పెద్దగా జరగవు మీ చేతుల మీద. కానీ లక్కీ నెంబర్తో మనకు సంబంధం ఈ సంవత్సరం జరిగింది. ఒకటి ఏంటంటే నిత్య అభిషేకం చేసుకుంటూ వెళ్ళండి. డెఫినెట్గా రాజమార్గంలో వెళ్ళకపోయినా ఎంతో కొంత రాజయోగం మీకు కలుగుతుంది. శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, ఖాజాగూడ, హైదరాబాద్ 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 888555914 7, 888555914 8, 9849996444.